Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి రొయ్యలు గోంగూర కర్రీ. దానిని ఎలా తయారు చేసుకోవాలో లాంగ్ వీడియోని కంటిన్యూగా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెనైతే పెట్టేసుకుందాం. గిన్నె హీట్ అయిన తర్వాత మనం రొయ్యలనైతే యాడ్ చేసేసుకుందాం. రొయ్యలనైతే బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించేసుకోవాలి. రొయ్యలలో పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోండి. ఆ తర్వాత రొయ్యలను పక్కకు పెట్టేసుకున్న తర్వాత అదే గిన్నెలో రెండు పావుల ఆయిల్ని అయితే వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆల్ మిక్స్డ్ పప్పు దినుసులను అయితే యాడ్ చేసేసుకుందాం. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసేసుకోవాలి. ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు నేనైతే రొయ్యలనైతే క్లీన్ చేసేసుకుంటాను. రొయ్యలకి కాళ్ళు, తోకలు అలాంటివి అవి ఏమైనా ఉన్నా కూడా నీట్గా క్లీన్ చేసేసేయండి. ఆ తర్వాత గోంగూరనైతే క్లీన్ చేసుకొని కడిగేసి పెట్టుకున్నాను. దీనినైతే ఒక జల్ల గిన్నెలోకి వేసేసుకున్నాను. గోంగూరలో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోయేంత వరకు జాల గిన్నెలోనే ఉంచేసాను. చూసారు కదా, మన రొయ్యలనైతే ఇలా క్లీన్ చేసేసుకున్నాను. కాళ్ళు, తోకలు అలాగే తలను కూడా తీసేసాను. క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత వేస్టేజ్ అనేది మనకు రొయ్యలలో వస్తుందో అర్థమైపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మన ఆనియన్ ముక్కలనైతే బాగా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపునైతే యాడ్ చేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలనైతే యాడ్ చేసేసుకుందాం. రొయ్యలనైతే ఇలా ముందుగానే వేసేసుకోవాలి. ఎందుకంటే రొయ్యలను ఇలా వేయడం వల్ల రొయ్యలలో ఉన్న నీచు వాసన అలాగే పచ్చివాసన అనేది ఆయిల్లో పోతుంది. కాబట్టి గోంగూర కంటే ముందుగానే రొయ్యలనైతే యాడ్ చేసేసుకోండి. రొయ్యలను వేసుకున్న తర్వాత బాగా ఆయిల్లో మిక్స్ చేసేసుకోండి. దీనినైతే లో టు మీడియం ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు అలా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. గోంగూర రొయ్యలు అంటే ఎవరికైనా ఇష్టమే ఉంటుంది. నాకైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, రొయ్యలు అలాగే ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకునైతే యాడ్ చేసేసుకుందాం. కరివేపాకును ఎప్పుడైనా సరే నేను మిడిల్లోనే వేస్తాను. ఆయిల్లో వేస్తే ఆయిల్ అనేది మీద పడిపోతుంది. సో జాగ్రత్తగా వంట చేయండి.
కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మరొక రెండు నిమిషాల పాటు అయితే మూతని పెట్టేసుకుందాం. గోంగూర రొయ్యలు మీకు ఇష్టమా లేదా కూడా కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడైతే గోంగూరను కూడా నీట్గా కడిగేసి పెట్టుకున్నాం కదా, గోంగూరను అయితే వేసేసుకుందాం. గోంగూరను వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. గోంగూరలో ఉన్న వాటర్ మొత్తం పైకి తేలుతాయి. అలాగే దగ్గరకు ఉడికేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, లేదంటే కూర అనేది మాడిపోతుంది. నేనైతే ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు కంటిన్యూగా కలపకుండా అలాగే మూత పెట్టి ఉంచేసాను. చూసారు కదా, మన గోంగూర అనేది చాలా మగ్గిపోయింది. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకుందాం. గోంగూర అనేది ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువనే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు అలాగే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఈలోపు వెల్లిపాయలనైతే రెడీ చేసుకొని దంచేసి పెట్టుకున్నాను. వాటిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు అయితే మూతను పెట్టేసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అలాగే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా కారంనైతే యాడ్ చేసేసుకుందాం. నేనైతే నా కర్రీకి తగినంత కారంనైతే యాడ్ చేసేసుకుంటున్నాను. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారంనైతే యాడ్ చేసేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత బాగా మొత్తం మిక్స్ చేసేసాను. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన రొయ్యల గోంగూర కర్రీ రెడీ. Okay, bye.